అస్సలాము అలైకుం వరహ్మతుల్లాహి వబరకాతుహు. సోదరులారా, సోదరీమణులారా, కొద్దిమంది సహోదరులు అడుగుతున్నటువంటి ప్రశ్న ఏమిటి అంటే, అఫ్రోజ్ భాయ్, రోజేకి నియ్యత్ ఏమిటి, ఎలా చదవాలి, ఇది చదివితేనే ఉపవాసం ఉన్నట్టు అవుతుందా అని చెప్పి. అయితే ఈ ప్రశ్నకు జవాబు సూటిగా ఏమిటి అంటే, నియ్యత్ అనేది హృదయంలో చేసుకునేటువంటి సంకల్పాన్ని నియ్యత్ అంటారండి. హృదయంలో చేసుకునేటువంటి సంకల్పాన్ని నియ్యత్ అంటారు. నియ్యత్ గురించి మనకి క్లియర్గా అర్థం కావాలి అంటే, ఈజీగా అర్థం కావాలంటే, ఉదాహరణకి మనిషి ఉదయమే లేచి అన్నము తింటున్నాడు అనుకోండి, అది ఎందుకు తింటున్నాడు మనం ఆలోచిస్తే అర్థమైపోద్ది. ఇప్పుడు నేనే ఉన్నానండి, ఉదాహరణకి ప్రొద్దున్న లేచి మూడింటికి అన్నం తింటున్నా. ఎందుకు తింటాను? మతిలేక తింటానా? బుర్ర పాడైపోయి తింటానా? ఎందుకు తింటాను? ఉపవాసం ఉండాలి అనేటువంటి ఒక నియ్యత్ మీద, ఒక సంకల్పంతో లేచి ఉదయాన్నే మూడు గంటలకి అన్నం తింటా, ఓకేనా? అంటే నేను ఉపవాసం ఉంటున్నట్టు ఆ అన్నం తినడానికి మూడు గంటలకు లేచాను అంటే నా నియ్యత్ నేను మనసులో చేసేసుకున్నాను. అంటే నేను ఒకవేళ నోటితో చెప్పినా చెప్పకపోయినా నా ఉపవాసంలో కొంచెం కూడా తేడా రాదు. అల్లా నా ఉపవాసాన్ని తప్పకుండా అంగీకరిస్తాడు. ఎందుకంటే నేను ఉపవాసం యొక్క నియ్యత్తోటే పొద్దున్న అన్నం తిన్నాను మూడింటికి లేచి. ఇది మొదటి విషయం. రెండో విషయం, ఇంకా ఈ సెహరీలో ఏదో దువా ఉంటుందంట కదా అఫ్రోజ్ భాయ్, దువా చదవాలంట కదా అంటే, అది దువా కాదు భాయ్, దాన్నే నియ్యత్నే మన వాళ్ళు అరబ్బీలో దువాలా చదివిస్తారు. ఇది ఎలాగంటే, నవైతు అన్ అసూమ గదన్ లిల్లాహి తఆలా మిన్ సౌమి రమజాన్ అని చదువుతారు. కొద్దిమంది ఏమో బి సౌమి గదిన్ నవైతు మిన్ షహరి రమజాన్ అని చదివిస్తారు. ఏది ఏమైనప్పటికీ దీని యొక్క అర్థం తీసుకుంటే ఏమిటంటే, నేను ఉపవాసం ఉంటున్నాను రంజాన్ నెల యొక్క ఉపవాసం అని చెప్పి నోటితో చెప్తున్నట్టు. దీన్ని కొద్దిమంది ఏం చేశారంటే అతిగా చేసేసారు. అతి అంటే ఏమిటంటే, ఇది చదవకపోతే అసలు ఉపవాసం అవ్వదు అన్నట్టుగా, కొద్దిమంది అయితే ఇది తప్పనిసరిగా చదవాలి అన్నట్టుగా, కొన్ని ప్రదేశాల్లో అయితే కర్మకాలు ఇమాం మర్చిపోయాడు అనుకోండి, దాన్ని పెద్ద హైలైట్ చేసేసి ఇమాం ఆజ్ నియత్ కర్వానా భూల్గా అవి రోజా చోతాని, ఇమాం ఈరోజు నియత్ చదవడం చదివించడం మర్చిపోయాడు, ఇంకా అది ఉపవాసమే అవదని చెప్పేసి ఇమాం చెప్పకుండా మధ్యలో వాళ్ళే చెప్పేసి ఇంత హైలైట్ చేసేసారనమాట దీన్ని. కానీ విషయం ఏమిటంటే, మనం ఎప్పుడైతే ఉదయం లేచి అన్నం తింటున్నామో అప్పుడే మన హృదయంలో ఉపవాసం అన్నట్టు నియత్ అయిపోయింది.
ఒకవేళ ఎవరైనా నోటితో చదివినా తప్పేం కాదు, అలాగని తప్పనిసరిగా చదవాలి, లేకపోతే ఉపవాసం భంగమైపోద్ది, ఈ మాట తప్పు. ఈ మాట మనకు అనడానికి అనుమతి లేదు. ఉపవాసం మీదేమీ భంగం కాదండి. మీకు ఆ నియ్యత్ అరబీలో చదవడం వచ్చినా రాకపోయినా మీ ఉపవాసం భంగం కాదు. ఒకవేళ మీ హృదయంకి తృప్తి కోసం అనుకోవాలంటే ఇలా అనుకోండి, వాళ్ళ నీ సంతోషం కోసం నేను ఉపవాసం ఉన్నాను, నా ఉపవాసాన్ని ఉండేటువంటి భాగ్యాన్ని ఆ బలాన్ని నువ్వు ప్రసాదించని చెప్పి మీ హృదయం యొక్క తృప్తి కోసం సంతృప్తి కోసం అనుకోండి, అక్కడితో అయిపోద్ది. అంతేగాని తప్పనిసరిగా అది చదివితేనే అవుద్ది. కొద్దిమంది గుసులు విషయంలో అడుగుతారు, ఏమని గుసుల్ దువా ఉంటుందంట కదా భయ్. భయ్ గుసుల్ దువా ఖురాన్ హదీసుల్లో లేనప్పుడు ఎక్కడి నుంచి చాము మేము మేము ఎక్కడి నుంచి తెస్తాం లేని? అదేంటంటే నియ్యత్ అనమాట. అపరిశుభ్రంగా ఉన్న నేను పరిశుభ్రం అవడం కోసం గుసులు స్నానం చేస్తున్నాను అనేటువంటి నియ్యత్ని అరబీలో చెప్తే దాన్ని దువా అనుకుని మనోళ్ళు దువా ఉంటుంది వీళ్ళకి ఏం తెలియదు అని చెప్పి కొన్ని మాటలు మాట్లాడతారు కొంతమంది. వీళ్ళు యూట్యూబ్లో బ్యాన్లు చేస్తారు, వీళ్ళ ఆలిములకి వీళ్ళ ముఫ్తీలకు కూడా తెలియదు ఆ దువాలు అంటారు. భయ్ ఆలిములు ముఫ్తీలకు కూడా తెలియకుండా అంతలా చదువుకుని వచ్చేస్తారు మదర్సాల నుంచి, అల్లా క్షమించుగాక. దానికోసమే ఉపవాసం కోసం రోజేకి నియ్యత్ అంటారు. ఆ నియ్యత్ మీరు ఏ భాషలో అయినా మీరు హృదయంలో అయితే చేసేసుకున్నారు, మీరు చేసుకొని లేచి అన్నం తింటున్నారు, ఊరికనే మైండ్ పనిచేయకేం కాదు. మీకు ఆ ఉపవాసం కోసమే నియ్యత్ చేశారు, మీ ఉపవాసం భంగం అయితే కాదు. ఒకవేళ ఎవరైనా హృదయ తృప్తి కోసం సంతృప్తి కోసం చెప్పుకోవాలనుకుంటే చెప్పుకోవచ్చు, ఓకేనా? ఇది తప్పనిసరి ఫరజ్ అనేటువంటి మాట అయితే లేదు. అల్లా తబారక్ తాలా మీకు నాకు చెప్పి ఉండడం కంటే ఆచరించేటువంటి భాగ్యాన్ని ప్రసాదించుగాక.
అస్సలాము అలైకుం వరహమతుల్లాహి వబర్కాతుహు. సోదరులారా, సోదరీమణులారా, సర్వసాధారణంగా మన ముస్లిం సోదరులు సోదరీమణులు కూడా చికెన్ ఆవకాయ తిందామని చెప్పి అనుకుంటారు. కానీ హలాల్ దొరుకుతుందో లేదో అనేటువంటి ఒక అనుమానంతో తినడానికి ధైర్యం చేయరు. కానీ ఇప్పుడు అల్హమ్దులిల్లా హలాల్ చికెన్ ఆవకాయ మీకోసం. మీలో ఎవరైనా మీ ఇంటి వరకు మా ఇంటి చికెన్ ఆవకాయని రప్పించుకోవాలనుకుంటే స్క్రీన్ మీద ఇచ్చే నెంబర్లకి కాంటాక్ట్ చేయండి. జజాకుముల్లాహు ఖైరా.
మన ఛానల్లో వీడియోస్ చూసే మీ అందరికీ నా యొక్క ఒక రిక్వెస్ట్ ఏమిటి అంటే, తప్పకుండా మన వీడియోస్ని లైక్ చేయండి. మీరు లైక్ చేయటం వల్ల ఏమవుతుంది అంటే యూట్యూబ్ మన వీడియోస్ని ఇంకా ఎక్కువ ప్రజలకు చూపిస్తుంది అనమాట. తరువాత మీకు ఇంకా నచ్చిందనుకోండి, కాస్త కామెంట్ చేయండి, మాషా అల్లా, సుబ్హాన్ అల్లా, జజాకుముల్లా అని చెప్పి. ఇంకా నచ్చిందనుకోండి తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, వీడియోస్ షేర్ చేయండి. జజాకుముల్లా.